Hi friends, VTT beautiful places ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయేది రాధాకృష్ణులు ఆడిన ప్రేమ మందిర్ ఏ విధంగా ఉంటుంది, ఆ బృందావనం గురించి విశేషాలు ఏమిటి అనే దాని గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకన్నా ముందుగా మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీ వంతుగా మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రేమ మందిరం అందం చూడండి ఒక్కసారి ఏ విధంగా ఉందో అనేది కూడా ప్రతి ఒక్కరికి అర్థమవ్వాలనే ఉద్దేశంతోనే నిదానంగా చూపించడం జరుగుతుంది. తాజ్మహల్ కంటే చాలా ప్రియమైనది. తాజ్మహల్ కూడా దాని ముందు మసకబారిపోతుంది అని చెప్పుకోవటంలో కూడా అతిశయోక్తి లేదు. ఒక్కసారి చూడండి. మన సంస్కృతి మన గర్వం. రాధాకృష్ణ రాధే కృష్ణ రాధే కృష్ణ కృష్ణ రాధే కృష్ణ రాధే కృష్ణ రాధే కృష్ణ అంటూ ప్రేమ మందిర్లోని బృందావన అందాల్ని ప్రతి ఒక్కరూ వీక్షిస్తారనే ఉద్దేశంతోనే నిదానంగా చూపించడం జరుగుతుంది. రాధాకృష్ణులు చిన్నప్పటి నుంచి ఏ విధంగా ఆడుతూ పెరిగారు అనే దాని గురించి ఈ వీడియోలో వివరంగా చూపించడం జరుగుతుంది. ఒక్కసారి నిదానంగా చూడండి, అప్పుడే మీకు వివరంగా అర్థమవుతుంది.
ఇది ఫ్రెండ్స్, ప్రేమ మందిర్లో రాధాకృష్ణులు ఏ విధంగా ఆడారు అనేది ప్రతి ఒక్కటి కూడా వివరంగా మీ అందరికీ అర్థమవ్వాలనే ఉద్దేశంతోనే నిదానంగా చూపించడం జరిగింది. ఒక్కసారి చూడండి. మీకు కానీ మన వీడియోస్ నచ్చితే ఇప్పుడే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై కృష్ణ, జై రాధాకృష్ణ అంటూ ఆ స్వామివారి నామస్మరణ చేద్దాము.